మీకు తెలుసా, బిగ్ బాస్లో కానీ ఏదైనా షోలో పార్టిసిపేట్ ఇలాంటి వాటికి చేసినప్పుడు వీక్లీ మా టీవీ వాళ్ళే సెలబ్రిటీస్కి ఎవరైతే పార్టిసిపెంట్స్ కంటెస్టెంట్స్ ఉంటారో వాళ్ళకి ఎవ్రీ వీక్ అమౌంట్ ఇస్తారని తెలుసా మీకు? పర్ డే ఇంత అని చెప్పేసి వీక్ వైజ్ గా ఇస్తారు.
తెలుసండి. తెలుసు. వీక్ వైస్‌గా ఇస్తారని తెలుసు. హ్మ్.
పర్ డే ఇంత అమౌంట్ అని చెప్పేసి ఉంటుంది.
హ్మ్.
సో అది మొత్తం కలిపి బల్క్ గా వీక్ వైజ్ వాళ్ళకి క్రెడిట్ చేస్తారు. ఆ విషయం మీకు తెలుసా?
అవును. ఆ విషయం తెలుసండి. ఆ విషయం నాకు వీళ్ళు గూడా చెప్పారు.
ఓకే. సో షోకి వెళ్ళే ముందరే తెలిసింది మీకు ఆ విషయం?
షోకి వెళ్ళే ముందే అంటే ఇప్పుడు బయట మనం వర్క్స్ అన్నీ ఆపుకొని, ఈవెంట్స్ ఆపుకొని, మూవీస్ కానీ, లేదంటే సీరియల్స్ కానీ అన్నీ ఆపుకొని వాళ్ళకి మనం టైం కేటాయిస్తున్నప్పుడు వాళ్ళు ఇస్తారని వీళ్ళు చెప్పారు. కానీ ఇతను నాకు బిగ్ బాస్ షోలో పంపించడం కోసం కాదు కదా తీసుకుంది.
ఎస్.
లంచంగా కాదు కదా తీసుకుంది అమౌంట్.
అవును.
వాళ్ళేదో నాకు హెల్ప్‌ఫుల్‌గా ఉంటాను అని చెప్పేసి వాళ్ళే పీఆర్‌ని మాట్లాడతాను, వాళ్ళే కాస్ట్యూమ్స్ ఇప్పిస్తాను. ఇవన్నీ మీరెందుకు చేస్తున్నారు అని నేను అడిగాను. అడిగితే ఏమో రేపు నీ ద్వారా మాకేమైనా లైఫ్ రావచ్చు కదా!
Okay, some reference.
Yes.
Okay. And ఇతను ఇంతకు ముందు ఎవరిని పంపించానని ఏమన్నా చెప్పారా మీతో?
చెప్పారండి. సూర్యాని పంపించాను, ఇనాయా సుల్తానా, కీర్తి వీళ్ళందరిని పంపించానని చెప్పాడు. అండ్ సీజన్ 7 స్టార్ట్ అయిన తర్వాత నేను ఏదైతే వైల్డ్ కార్డ్ గురించి మాట్లాడుతున్నానో అప్పుడు చెప్పాడు బోలేని కూడా నేనే పంపిస్తున్నాను అని. అంటే నాకు జనవరి 6 తర్వాత తెలిసింది ఇతన్ని సీజన్ 6 తర్వాత తీసేశారు అని.
ఓకే.
సీజన్ 7 స్టార్ట్ అయింది సెప్టెంబర్ 3కి. నేను అమౌంట్ ఇచ్చింది జూన్‌లో. సో నాకు ఇష్యూ మొత్తం మొన్న తెలిసిందండి. అతన్ని తీసేశారు.
సో మీరు అమౌంట్ ఇచ్చే అతనికి ఇతను బిగ్ బాస్ టీమ్ తో వర్క్ చేస్తున్నాడు. తర్వాత ఇతను తీసేశారు సీజన్ 7 టైంకి.
అవును.
ఓకే. అండ్ ఇప్పుడు చూస్తే బోలే అంటే బోలే చావల్ వీళ్ళందరినీ కూడా పంపించారు అని చెప్పేసి చెప్తున్నారు కదా. మీరు వీళ్ళల్లో మీకు ఎవరు లైక్ మ్యూచువల్, I mean అంటే కామన్ ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరు లేరా?
ఫ్రెండ్స్ ఉన్నారండి. కానీ నేను ఎవరిని అడగాలని అనుకోలేదు. అంటే ఒక యాంకర్‌గా నా ఓన్‌గా ఒక ప్లాట్‌ఫార్మ్ క్రియేట్ చేసుకొని నేనొచ్చాను. సో బిగ్ బాస్‌కి కూడా నేనే వెళ్ళాలి అనుకున్నా. లేదంటే నా ఫ్రెండ్ తల్లాడ సాయికృష్ణ అని తెలిసిన అన్నయ్య వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళనైనా నేను అడిగేదాన్ని. సో నేను ఓన్‌గా వెళ్ళాలి అనుకున్నాను. నేనే లాస్ అయ్యాను.
ఎస్. అండ్ మీ ఫ్రెండ్ అసలు మిమ్మల్ని ఎవరైతే అతనికి ఇంట్రడ్యూస్ చేశారో సత్య, సో ఈ పిక్చర్ మొత్తంలో సత్య ఎక్కడ ఉన్నారు మరి?
సత్య ఫస్ట్ నుంచి అంటే పరిచయం చేశారు. అమౌంట్ ఇచ్చేంత వరకు కొంచెం హరీ చేశారనమాట. కాకపోతే ఆ తర్వాత నుంచి మాత్రం అతను ఎప్పుడు కాల్ చేసినా నేను కొంచెం బిజీగా ఉన్నాను, నేను షూట్‌లో ఉన్నాను, నేను మళ్ళీ మాట్లాడతా అన్నాడు. అగ్రిమెంట్ రాసేటప్పుడు కూడా మేము కాల్ చేసాము. సత్య గారు మీరు రండి, మీరు కూడా ఉండాలి, ఎందుకంటే పరిచయం చేసింది మీరు కదా అంటే నేను అవుట్ ఆఫ్‌లో ఉన్నానమ్మా అని చెప్పారు. సో ఇష్యూ అంతా జరిగిన తర్వాత ఏంటి నీకు ఇంకా అమౌంట్ ఇవ్వలేదా అని మాట్లాడాడు.
అంటే తనకేమి తెలియనట్లే ఉన్నారా?
తనకేమీ తెలియనట్టే ఉన్నాడు. కానీ తనకు తెలుసు. ఎందుకంటే సీజన్ 6లో తను చేస్తున్నాడు అని తెలిసినప్పుడు సీజన్ 7లో తీసేసిన విషయం కూడా తనకు తెలుస్తుంది కదా!
ఎస్.
అది.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కొలీగ్సే కదా. సో ఇప్పుడు ఆ సత్య అనే పర్సన్ మరి ఎప్పుడైతే మీరు ఈ కేసు I mean ఈ అగ్రిమెంట్ ఎప్పుడైతే జరుగుతుందని తెలిసిందో అప్పుడు మీరు సత్యకు ఆల్రెడీ ఈ విషయం చెప్పారు.
చెప్పాను.
చెప్పిన తర్వాత కూడా సత్య మీ దగ్గరికి రాలేదు.
రాలేదండి.
ఓకే. వన్స్ అగ్రిమెంట్ స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇంత జరుగుతుంది కదా మీడియాలో, ఇప్పుడు సత్య మీకు రెస్పాండ్ అవుతున్నారా?
లేదండి.
లేదా? మరి మీరు ఓన్లీ యాక్షన్ ఈ పర్సన్ మీదే తీసుకున్నారా, సత్య మీద కూడా?
సత్య గారి మీద కూడా తీసుకున్నాము. ఎందుకు అంటే తమ్మాలి రాజు అనే పర్సన్ నాకు డైరెక్ట్‌గా పరిచయం లేదు. సో ఎవరైనా సరే ఫస్ట్ అసలు నీకు అతను ఎలా పరిచయము అంటే ఫస్ట్ బయటకు వచ్చే పేరు సత్యది.
ఎస్.
మరి ఇప్పుడు సత్య గారు కాల్ చేయడానికి అసలు ట్రై చేశారా మీరు?
మేము కాల్ చేసాము, తను లిఫ్ట్ చేయలేదండి.
ఒకసారి మేము చేసి చూడొచ్చా?
చేయండి ఒకసారి.
I think ఈయన ఎవరి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అనుకుంటా.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం.
Is not lifting. Satya గారు?
చెప్పండి.
హలో అండి సత్య గారు, నా పేరు శ్వేత, నేను హిట్ టీవీ నుంచి కాల్ చేస్తున్నానండి.
ఓకే, చెప్పండి.
యాక్చువల్గా మేము స్వప్న గారి దగ్గర ఉన్నామండి ప్రోగ్రాంలో.
ఓకే.
ఓకే, సో ఇది జరుగుతుంది ఇక్కడ ప్రోగ్రాము. నేను ఒక చిన్న విషయం గురించి మిమ్మల్ని అడగడానికి కాల్ చేశాను. మీరు ఎవరినైతే మేడంకి పరిచయం చేశారో ఆ పరిచయంతో పాటుగా ఆ స్కామ్లో కూడా మీకు ఏదైనా భాగం ఉందా?
ఇప్పుడు స్వప్న ఏం చెప్పిందమ్మా? నేను ఏం చెప్పాను స్వప్నకు, స్వప్న మీకేం చెప్పిందమ్మా?
మీరేనంట కదా పరిచయం చేశారు రాజు అనే పర్సన్ స్వప్న గారు.
పరిచయం చేశాను నేను, హెల్ప్ కోసం సాయం కోసం ఆమెకి ఫ్రీగా పోతుంది అని చెప్పి నేను ఆ అమ్మాయి కలిసి పరిచయం ఇచ్చాను, అమ్మాయికి పరిచయం ఇచ్చాను అసలు.
ఓకే.
కానీ వాడు ఇట్లా చేస్తాడని నేను కూడా అనుకోలేదు, అమ్మాయి కూడా అనుకోలేదు. హలో.
కానీ మరి మీరెందుకు స్వప్న గారి కాల్ రెస్పాండ్ అవ్వట్లేదంట?
నేను స్వప్న, హలో, స్వప్న
మీరు స్వప్న గారి కాల్ రెస్పాండ్ అవ్వట్లేదంట కదా?
స్వప్నకి ఉంది సార్ ఫోను. స్వప్న,
ఒక్క నిమిషం. స్వప్న గారు.
హలో,
స్వప్న
చెప్పండి. నిన్న సాయి కాల్ చేశారు కదా మీకు, మీరు అసలు కనీసం తిరిగి కూడా మళ్ళీ కాల్ చేయలేదు.
అమ్మ మీ కాల్ నేను అవునమ్మా, నేను వేరే వర్క్ ఉన్నాను, మరి చేస్తామని చేసి మళ్ళీ మార్నింగ్ కూడా మీకు మెసేజ్ పెట్టాను కదా.
మెసేజ్ ఏమని పెట్టారు? జస్ట్ సూపర్ అని పెట్టారు అంతే.
అది రాజు అది
అసలు ఆ విషయం గురించి అసలు మీరు ఏమన్నా మాట్లాడారా నాతోటి రాజు విషయం గురించి? నిన్న మీతో మాట్లాడదామని మేము కాల్ చేసాము, సాయి నెంబర్ నుంచి కాల్ చేసాము, బట్ మీరు లిఫ్ట్ చేయలేదు.
ఏదమ్మా?
సరే మీరు బిజీగా ఉన్నట్టున్నారు, మళ్ళీ తిరిగి ఫోన్ చేయాలి కదా, ఇంత ఇష్యూ జరుగుతుంది.
అవునమ్మా, నేను వాడి దగ్గర రాజుతో మాట్లాడాను. రాజు వాడేమంటాడు, ఈ రోజు సాయంత్రం వరకు నేను
సో ఎవరైనా సరే ఫస్ట్ ఏం అడుగుతున్నారు అని అంటే అసలు
పిఎస్ వెళ్ళి ఈ రోజు డబ్బులు కట్టేస్తానా ఈరోజు అంటే నేను చెప్పాను, అరే నువ్వు చేసి కరెక్ట్ కాదు, ఇప్పటి వరకు చాలా న్యూసెన్స్ అయింది, నేను చేసేది ఫస్ట్ వెళ్ళు, నీ దగ్గర ఎంత ఉందో ₹1,00,000 ఉందో ఎంత ఉందో వాళ్ళకి ఇచ్చేసి మిగతా ఇంత టైం తీసుకో, ఆపుతారు వాళ్ళు వింటారు, నువ్వు వెళ్ళు అడుక్కో ఏదో చేసుకో అని చెప్పాను.
ఓకే.
వెళ్తానా ఈరోజు నైట్ వెళ్ళి సాయంకాలం వెళ్ళి పిఎస్ వెళ్తానా, ఒకసారి పిఎస్ వెళ్ళి మాట్లాడతానని అన్నాడమ్మా. ఈరోజు వాళ్ళు మీ దగ్గర ఉన్నాడు, మళ్ళీ మీకు ఏమైనా ఫోన్ చేసాడా?
ఓకే, మాకు చేయలేదండి.
అయితే నేను ఫోన్ చేసినప్పుడైతే చాలా ఇట్లా అది అన్నాడు, ఇట్లా కొంచెం నాకు న్యూస్ వస్తుందన్న అంటే ఏమొచ్చింది అంటే పెట్టాను, పంపించాడు.
ఓకే.
ఓకే ఓకే, నువ్వు చేస్తే కరెక్ట్ కాదు, ఇంకా ఎక్కువనే అవుతుంది, తక్కువ కాదు, ఇంకా తక్కువ నువ్వు చేసేదానికి చాలా తక్కువ అవుతుంది.
సరే, నేనైనా సాయి అయినా కాల్ చేసినప్పుడు కొంచెం లిఫ్ట్ చేయండి.
ఇది
ఒకవేళ బిజీగా ఉన్నా మళ్ళీ తిరిగి ఫోన్ చేయండి.
అరే చేస్తా మళ్ళీ నాకు లిఫ్ట్ చేయలేదు, అది రెస్పాన్స్ కావాలి అంటే వాళ్ళు వేరే అనుకుంటున్నాం, తప్పు అనుకుంటున్నారు.
సరే, ఓకే.
నేనైతే నీకు హెల్ప్ చేయడానికే చేశాను కదమ్మా, నేనైతే మోసం చేయాలని ఉద్దేశం లేదు కదమ్మా.
అంటే అందరూ కూడా అడిగే క్వశ్చన్ ఏంటి అని అంటే అసలు ఫస్ట్ రాజు అనే పర్సన్ ఎలా పరిచయం అంటే పరిచయం చేసింది మీరే కదా, మరి ఇంకా అతను ఎలాగో రెస్పాండ్ అవ్వట్లేడు. సరే అండి.
పోలీసులు అంటే ఇస్తా, కంపల్సరీ ఇస్తా, కానీ లేట్ అటు ఇటు కొంచెం లేట్ అయితే ఇస్తా. ఎందుకు వారి వర్క్ లో ఉంటుంది కదా.
సరే, ఓకే అండి.
కానీ ఈరోజు అయితే వాడికి వాడు అన్నాడమ్మా నైట్ వరకు వెళ్తాను తీసుకెళ్తే ఆ డబ్బులు మాట్లాడుకుంటాను, సెట్ చేసుకుంటాను, సెటిల్మెంట్ చేసుకుంటాను అన్నాడు.
సరే. ఓకే అండి.
చూడండి మరి ఏమంటారు వాడు.
సరే.
ఓకేమా?
ఓకే.
అండ్.